కేరళలో గర్ల్స్ మహిళలు అందరూ చక్కగా సారీ కట్టుకుంటారు ఫుల్గా కవర్ చేసుకుంటారు గాజులు వేసుకుంటారు బొట్టు వేసుకుంటారు నెక్లెస్ వేసుకుంటారు ఇయర్ రింగ్స్ వేసుకుంటారు వాళ్ళు సేఫ్గా ఉంటారు తెలుసా మీన్ వైల్ అలాట్ ఆఫ్ టైమ్స్ గర్ల్స్ అబ్యూస్డ్ బై దర్ ఓన్ ఫ్యామిలీ మెంబర్స్ బై దర్ ఓన్ రిలేటివ్స్ అప్పుడు ఏం చేయాలి వన్ ఆఫ్ మై మోస్ట్ ఫేవరెట్ యాక్టర్సెస్ సౌందర్య గారి ఫొటోస్ వేర్ రీసెంట్లీ మాఫ్ట్ యూజింగ్ ఏఐ బేసిక్లీ ఇట్ ప్రూవ్స్ ద పాయింట్ దట్ ఉమెన్ కెన్ బీ డెడ్ ఇట్ డజంట్ మ్యాటర్ ఈవెన్ ఆవిడ ఉన్నప్పుడు చీర కట్టుకున్నా ఆవిడ ఈ సమాజానికి తగ్గట్టు డ్రెస్ చేసుకున్నా కూడా ఆవిడ ఫొటోస్ తీసి దే విల్ మాఫ్ పీపుల్ ఆర్ లైక్ దట్ వి ఆర్ నాట్ ద వాన్ సేయింగ్ య సాల్మెన్ మెన్ ఆర్ సేయింగ్ ఎస్ ఎసాల్వ్మెన్ ఎందుకంటే ఆడవాళ్ళు ఇట్లా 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 సమాజానికి తగ్గట్టు డ్రెస్ చేసుకోకపోతే ఆడవాళ్ళు మగాళ్ళని రచ్చకొడితే ట్రిగర్ చేస్తే ప్రవోక్ చేస్తే మగాళ్ళు అసాల్ట్ చేస్తారు అంటున్నారు సో బేసిక్లీ ఆల్ ఆఫ్ దీస్ పీపుల్ ఆర్ సేయింగ్ అసాల్వ్మెన్ అండ్ మెన్ ఆర్ డేంజరస్ సో యాజ్ సర్వైవర్స్ సమ్ ఆఫ్ హస్ హీన్ మొలెస్టెడ్ ఐ హెవ్ విన్ మొస్టెడ్ ఐ వాస్ మొలెస్టెడ్ వెన్ ఐ వాస్ ఫుల్లీ క్లోజ్డ్ విత్ చున్నీ ఆల్సో ఓకే సో క్లోజ్ డోంట్ మ్యాటర్ దీస్ పీపుల్ ఆర్ ద ప్రాబ్లం రేప్ అపాలజీస్ ఆర్ ద ప్రాబ్లమ్ దట్స్ వై ఇండియాస్ రేప్ కల్చర్ ఇస్ అ ప్రాబ్లం సౌందర్య గారి ఫోటో కింద ఒక కామెంట్ ఎలా ఉండిందంటే ఆవిడ డెడ్ బాడీని ఐ విల్ ఈట్ ఇట్ నేను కంప్లీట్గా ఎడిట్ చేసి రిడాక్ట్ చేసి చెప్తున్నా దీనికన్నా చాలా వల్గర్గా ఘోరంగా ఉండిందనమాట ఆ కామెంట్ ఐ కాన్ షేర్ మోర్ దెన్ దాట్ సో దిస్ ఇస్ ద ట్రూత్ అబౌట్ పీపుల్ హియర్ అండ్ దర్ మైండ్ సెట్స్ రీసెంట్ టైమ్స్ లో చాలా మంది కేసెస్ వస్తున్నాయి వేర్ బాయ్స్ ఆర్ బీంగ్ గ్యాంగ్ రేప్డ్ బై మెన్ సో అబ్బాయిలు కూడా చీరలు కట్టుకోవాలా ఏమో చెప్తే నేను కూడా అట్లాగే మా అబ్బాయిని కూడా పెంచుతాను బికాస్ ఈ సమాజంలో మీ సమాజంలో పెంచుతున్నాను కాబట్టి ఐ నీడ్ టు అండర్స్టాండ్ హౌ యువర్ రేప్ అపాలజిస్ట్ మైండ్ సెట్స్ వర్క్ బ్లేమింగ్ క్లోత్స్ ఫార్ సెక్షువల్ అబ్యూస్ అండ్ సెక్షువల్ హెరాస్మెంట్ అండ్ సెక్షువల్ అసాల్ట్ ఆన్ ఎనీ జెండర్ ఈజ్ కాల్డ్ అపాలజిస్ట్ మైండ్ సెట్ సో ఈ అపాలజిస్ట్ మైండ్ సెట్ని కామెంట్ చేసి ఇదే మన కల్చర్ ఇదే మన ప్రకృతి ఇదే మన సమాజం ఇదే మన భారతీయ సంస్కారం అని

వీళ్ళని చూసే మేమందరం కొంచెం ఇది డేంజర్ మేము మనమే కేర్ఫుల్గా ఉండాలి అని చెప్తున్నారు కదా సో వీళ్ళందరూ ఎవరు ఎవరికో తండ్రి తమ్ముడు తాత చిన్నాన్న పెద్దనాన్న కజిన్ బ్రదర్ హస్బెండ్ బ్రదర్ బ్రదర్ లా బావ పామర్ది ఫ్రెండ్ ఎవరైనా ఉండొచ్చు కదా సో ఐఎమ్ జస్ట్ ట్రైంగ్ టు అండర్స్టాండ్ వీళ్ళకి మాత్రం సంస్కారం నేర్పించలేదా ఒక అమ్మాయి పబ్లిక్ స్పేస్లో ఉంటే ఆవిడ ఒక ప్రొఫెషనల్గా పనిచేస్తుంటే అయితే ఇప్పుడు ఒలింపిక్ లెవెల్లో స్విమ్ సూట్స్ వేసుకుని ఒక ఫీమేల్ స్విమ్మర్ వెళ్ళి మెడల్ కొడితే ఎందుకు స్విమ్ సూట్ వేసుకుని అని చెప్తారా అర్థం కావట్లేదు ద ఓన్లీ కాస్ ఫర్ రేప్ ఇస్ ద రేపిస్ట్ ద ఓన్లీ కాస్ట్ ఫర్ అబ్యూస్ ఇస్ ద అబ్యూసర్ ద ఓన్లీ కాస్ ఫర్ చైల్డ్ సెక్షువల్ అబ్యూస్ ఇస్ ద చైల్డ్ సెక్స్ అఫెంటర్